Hi hello, today special chicken nuggets. ఇవేమి లేదండి, ఏదైనా సరే సూపర్ మార్కెట్స్లో కానీ లేదా డీమార్ట్ షోరూమ్స్లో కానీ ఎక్కడైనా సరే దొరుకుతూ ఉంటాయి. జస్ట్ ఇవి చికెన్తో చేస్తారు, లైక్ ఆలు కట్లెట్స్లా అనమాట. సో వెజ్ అయితే ఓకే, ఇది నాన్ వెజ్ కాబట్టి సో ఒకసారి ట్రై చేద్దామని తీసుకొచ్చేసాను. ఆయిల్ అయితే బాగా కాగిపోతుంది. ఇప్పుడు ఇవి ఓపెన్ చేసేసి దాంట్లో వేసి జస్ట్ ఫ్రై చేసి తీసేసుకోవడమే. కుకింగ్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. సో ముందుగా అయితే ఆయిల్ని 180 సెంటీగ్రేడ్లో హీట్ చేసేసుకోవాలి. ఇది ఎలాగో ఫ్రిడ్జ్లో తీసేస్తాం. ఫ్యూజన్ అంటే ఏం లేదండి, మనం ఫ్రిడ్జ్లో ఉంచే అన్నిటిని ఫ్యూజన్ అంటారు. వంట చేసుకోవడానికి రెడీగా ఉండే అని అర్థం. డీప్ ఫ్రై చేసేసుకొని 3-4 మినిట్స్ చాలు. ఆ తర్వాత టమాటా కెచప్ లేదా మనకి ఇష్టమైన సాస్తో తినేయడమే. చూడడానికైతే ఇలా ఉన్నాయి, ఏం లేదు చికెను, ఆ తర్వాత కొంచెం పెప్పర్ వేసి ఉంటారు, ఆ తర్వాత బ్రెడ్ క్రమ్స్తో ఇలా కోట్ చేసేసారు. సో ఒక్కొక్క పీస్ అయితే మీకు చూపిస్తాను. ఇది ఎస్, ఇప్పుడు తీసేసి ఆయిల్లో వేసేద్దాం. నేనైతే మిడ్ ఫ్లేమ్లో పెట్టేసాను, ఆయిల్ బాగా కాగింది అందుకని. ఇవి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు తీసేసుకోవడమే. ఇందాక చూపించాను కదా, అలా రెడ్ కలర్లోకి వచ్చే వరకు తీసుకుంటే సరిపోతుంది. మరీ అంత ఎక్కువ అక్కర్లేదు అనుకుంటే బయట తీసిన తర్వాత కూడా కాగుతూ ఉంటాయి. ఎస్, ఆల్మోస్ట్ అయిపోయాయి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. మనకైతే కట్ చేసుకోవాలి, సమ్ టైం పడుతుంది. ఆల్మోస్ట్ అన్నీ వేసేసాను, తీసేసాను. ఏదైనా చేసేటప్పుడు వెంటనే కదపకూడదు, దాని మీద ఉన్న కోటింగ్ పోతుంది. సో కొంచెంసేపు ఆగి కదుపుకోవాలి, ఒక్క 1 or 2 minutes ఆగి. సో ఫస్ట్ వేసింది అయితే కాలిపోయింది, తీసేసుకోవడం ఇంకా ఆలస్యం. బాగా కాలి చూసారు కదా, అలా రెడ్ కలర్లోకి వచ్చే వరకు అయితే చాలు మనకి. అవి రెండు తీసేద్దాం ఇంకా. యమ్మీ యమ్మీ. టిష్యూ పెట్టేసుకొని ఆయిల్ అంతా దాంట్లో డ్రాప్ అయ్యే వరకు తీసి పక్కన పెట్టుకుంటే సరే. చికెన్ నగెట్స్, వావ్, స్మెల్ అయితే జస్ట్ ఏదో మనం చికెన్ 65 చేసుకున్నట్లు వస్తుంది స్మెల్ అంతే. ఆల్మోస్ట్ అన్నీ మనకి వేగిపోయాయి, ఇక తీసేసుకున్నాం. అన్నీ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. చూడడానికి చాలా యమ్మీ యమ్మీగా ఉన్నాయి. ఆయిల్ కూడా అంతగా ఏం పీల్చట్లేదు, సో ట్రై చేయొచ్చు చికెన్ నగెట్స్. సో స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇంకా తీసేస్తున్నాను అన్నిటిని. అన్నీ బాగా కరెక్ట్గా వేగాయి.
సో మొత్తం చికెన్ నగెట్స్ 12 పీసెస్ వచ్చాయి, 12. సో ఇప్పుడు దీన్ని టమాటా కెచప్తో తినేద్దాం. Fresh tomato ketchup. Yes, serve. బాగుంది. Please do subscribe, don't forget. Thank you for watching.